అందరికీ నమస్కారం. Saraswathi Telugu Sahithyam ఛానల్కు స్వాగతం. నా పేరు కంబం సిద్ధారెడ్డి. ఈ వీడియోలో నేను భర్తృహరి నీతి శతకములోని 81 నుండి 90 పద్యాలను మీకు వివరించబోతున్నాను. యతి సంగంబున బాలుడాదరముచే జాభర్త దుర్మంత్రిచే శృతిహానింద్విజు డన్వయంబుకలుచే క్రూరాప్తి చేశీలా ఉద్దతి చే మిత్రత చూపులేమి కృషి మధ్య ప్రాప్తి చే సిగ్గు దుర్మతి చే సంపదలున్ నశించున్ చెడు అర్థంబుల్ ప్రమాదంబునన్. స్త్రీ యొక్క సంగమము చేత ఒక సన్యాసియు అల్లారు ముద్దుగా ఎక్కువ గారాబము చేయడము వలన ఒక పిల్లవాడు ఎప్పుడూ తప్పుడైనట్టి సలహాలు ఇచ్చునట్టి మంత్రి ఉండడం వల్ల రాజుయును, శృతి సవ్యముగా లేక అపస్వర శబ్ద పదాలను ఉచ్చరించడం వలన బ్రాహ్మణుడుయును, క్రూరమైనట్టి ఆలోచనలు కలిగిన ఒక దుర్మార్గుని వలన వంశముయును, దుర్మార్గమైన ఆలోచనలు మాటల చేత శీలమును, అహంకారమైన ప్రవర్తనతోడి స్నేహమును, కృషియందు సునిశిత పరిశీలన దృష్టి, ముందు చూపు లేకపోవడం వలన వ్యవసాయము, మద్యమునకు బానిసయ్యి సేవించడం వలన సిగ్గుయు, దుర్బుద్ధి చేత సంపదలుయును, అనుకోని చెడు ప్రమాదాలు సంభవించడం వలన ధనముయును నశించిపోవునని భావము. మౌనము చేత మూగయు సమంచిత వక్త ప్రలాపి చెంగటంపు నివసింపదిట తమ ముందట దవ్వుగ నుండెనీని శాలీనుడు తాల్మి బీరు డబలిప్తుడు తాలిమి లేని బంటు భూజానుల సేవ దుష్కరమ సాధ్యము యోగులకైన ఇద్దరం.
విశాల రాజ్యాన్ని పరిపాలించే రాజు దగ్గర సేవకుడుగా మెలగువాడు ఏమీ మాట్లాడక మౌనముగా ఉండిన ఎడల మూగవాడనియును, ఒకవేళ చక్కగా మాట్లాడిన ఎడల వాగుడుకాయ అని, సమీపమున ఉండి సంచరించిన ఎడల ఏ మాత్రము భయభక్తులు లేనివాడనియును, గౌరవ భావముచే కొంత దూరముగా మెలగనేని దృఢత్వము లేని బిడియస్తుడనియు, అనగా మొహమాటము సిగ్గుయును కలవాడనియు, సహనముగా మెలిగిన పిరికివాడనియును, ఒకవేళ సహనముగా మెలిగే సేవకుడు కాని ఎడల అహంకారము కలవాడనియును రాజులు భావించెదరు. కావున ఇన్ని క్లిష్ట పరిస్థితుల మధ్య రాజులను సేవించుట ఈ ధరణిలో యోగులకు కూడా అసాధ్యమే అని భావము. అసమాన ప్రియ నీతి వర్తనము ప్రాణాంతంబునందున్ మలీమ సమగ్రాహ్య మదుష్టయాచన మసంపత్ ప్రార్థనా భావమున్ వ్యసనావాప్తిని ధైర్యం బుధ జనాత్యంతానుకూలత్వమీ అసిదారావ్రత చర్య ఎవడు మహార్య శ్రేణికిం తెల్పెనో. తనకు సరిసమానులు కాని వారి యందు నీతి మార్గమును అనుసరించడముయును, ప్రాణములు ఇక పోతాయన్న సందర్భమున కూడా ఎట్టి పాపకార్యములు కూడా చేయకుండా ఉండుటయును, దుర్మార్గులను అర్థించకుండా ఉండుటయును, సిరి సంపదల కొరకు ఆరాటపడకుండా ఉండుటయును, కష్టములు సంభవించినప్పుడు ధైర్యమును సడలకుండా కలిగి ఉండుటయును మహానుభావులైన పాండిత్యము గల సజ్జనులకు అనుకువగా ఉండి అనుకూలంగా నడుచుకోవడం అనునట్టి ఈ మంచి గుణాలు అనగా అసిదారావ్రత చర్య వంటి ఇట్టివి ఉత్తములకు సహజంగానే అలవడుతాయని భావము. పొసగం దానము గుప్త మర్తి భవనంబుంచేరుచో సంభ్రమోల్లస దుత్తాన విధానము ప్రియ విదుల్ కావించి మౌనంబు రాజసభన్ మిత్రకృతి ప్రకాశమున గుత్సాకర్మ వైముఖ్య మీయసిదారావ్రత చర్య యౌవడు మహార్య శ్రేణికిం తెల్పెనో. రహస్యముగా దానమును చేయుటయును, ఇంటికి వచ్చినట్టి అతిథిని సంతోషంగా అతిథి మర్యాదలు చేసి ఆదరించుటయును, మంచి కార్యములను చేసినప్పటికీ బయటకు చెప్పుకోకుండా మెలగుటయును, ఆపదలలో ఆదుకొనేవాడే మిత్రుడు. కావున అవసరానికి ఆదుకొని సహాయము చేసిన మిత్రుడి గొప్పతనమును అందరికీ తెలియనట్లు ప్రకటించుటయు, సంపదలు సమకూరినప్పుడు గర్వము చెందకుండా ఉండుటయును, పరులను ఏమాత్రముయును నిందించకుండా ఉండుటయును, ఈ చెప్పినట్టి సుగుణాలన్నీయును అసిదారా వ్రతాచరణలో భాగమే అయినా ఇటువంటి గుణాలు ఉత్తములైన వారికి స్వభావ సిద్ధముగా అలవడినట్టివే అని భావము. నతులగుచున్ మహోన్నతి తనర్చుచు నవ్య గుణోక్తి చే గుణోన్నతి ప్రకటించుచున్ పరజన ప్రియ కార్య సమర్థతన్ సమంచిత నిజ కార్య సంగ్రహముంచేయుచు నిష్ఠురవాదులన్ క్షమాధృతి నిరసించుచున్ పరగుధీరులు పూజ్యులు కారే ఏరికిన్. సత్పురుషులైన వారు మిక్కిలి అనుకువగా మెలగుతూనే తమ యొక్క ఉన్నతిని ప్రదర్శిస్తూ నూతనమైనట్టి సుగుణములను తెలియజేస్తూ పరులను శ్లాఘించుతూ తమ యొక్క మంచి హృదయత్వమును ప్రకటించెదరు. పరుల కార్యములను సఫలీకృతము చేయడానికి మిక్కిలి ప్రయత్నము చేస్తూనే తమ కార్యములను కూడా సఫలీకృతము చేసుకొనెదరు. తనను దుర్మార్గులు పరుస పదజాలంతో దూషించినప్పటికీ వారి ఎడల ఎంతో సహనభావాన్ని కనపరుస్తూ సూక్ష్మంగానే వారి యొక్క దుశ్చర్యను నిరసించెదరు. ప్రస్తుతించదగినట్టి ఇట్టి సుగుణములతో శోభిస్తున్న మహానుభావులు అందరికీ పూజనీయులే కదా అని భావము. వితత జగద్భరంబు తన వీపున దాల్చిన కూర్మనాథుడు సతతము చంద్ర భాస్కరుల చక్రమున్ త్రిప్పు ధ్రువుండు సజ్జనుల్. ప్రతిభన జాండ జంతు పలరంధ్ర వసన్మశకంబులట్ల నిందిత విఫలార్థ సంగతి జనించి నశించున్ తదన్య జంతువుల్. విశాలమైనట్టి సమస్త విశ్వము యొక్క ధరణీ భారాన్నంతా తన యొక్క మూపున మోస్తున్నట్టి ఆది కూర్మనాథుని పుట్టుకయును, నిరంతరమును సూర్యచంద్రులను వారి యొక్క క్రమానుగతమైన కక్షలు తప్పకుండా జ్యోతిచక్రమును భ్రమింపజేయుటకు ముఖ్య మూలకారకుడైన ధ్రువుని యొక్క పుట్టుకయును, ఇట్టి పుట్టుకలు మాత్రమే పరిగణలోనికి తీసుకోదగినట్టివి. ఇతరత్రా వారంతా పరహితం చేసిన వారు కాకపోవడం చేత ఆది కూర్మనాథునిలా క్రింది భాగముయును ధ్రువునిలాగా పై అగ్రభాగమును దక్కించుకోలేక బ్రహ్మాండము అని అత్తిపండులోని పురుగులలాగా నశించెదరని భావము. ఉరుతర పర్వతాగ్రమున నుండి దృఢంబగురాతి మీద సత్వరముగంట్రెల్లి కాయము హతంబుగంచేయుట మేలు. గాలి మే పరిదొర వాతంకేలిడుట బాగు హుతాశన మద్యపాతమున్ వరమగున్. చారుశీల గుణవర్జనమర్హము కాదు చూడగన్. ఒక ఎత్తైనట్టి పర్వతము యొక్క శిఖరపు అంచు నుండి ఒక కఠినాతి కఠినమైన రాతి మీద వెంటనే పడి దేహమును మరణించినట్లు చేయటం మేలు. గాలినే ఆహారంగా స్వీకరిస్తూ జీవిస్తూ భయంకరమైన విషాన్ని గ్రక్కెడి ఆదిశేషుని యొక్క నోటిలో చేయి పెట్టుట మంచిది. దగదగా మండునట్టి అగ్నిజ్వాలల మధ్య భాగమున పడి ప్రాణములను విడువుట మంచిది. పరిశీలించి చూడగా మంచి నడవడికతోడి ఉత్తమమైనట్టి గుణములను వదిలివేయుట మాత్రము తగినది కాదు అని భావము. యౌవనికి ఇజ్జగంబున ఎంత ఫలమో దైవకృతమగునది పొందు తప్పకతని.
కారణము కాదు పెను ప్రాపు గనునించేరు చాతకము వాతన్పడు అల్పజలకణములు. ఈ సువిశాలమైన ప్రపంచమునందు ఎవనికి ఎంత ఫలమును లభించాలని ఆ దైవము నిర్ణయించునో అంత ఫలము మాత్రమే అతనికి పొందబడును. దానికి పరులను ఆశ్రయించవలసిన అవసరము లేదు. నాలుగు దిక్కులా వ్యాపిస్తూ మేఘము వర్షించుతున్నను చాతక పక్షి యొక్క నోటి యందు అతి సూక్ష్మమైన నీటి బిందువులు రెండో మూడో పడును గాని ఎక్కువ పడవు కదా అని భావము. సమధిక భీషణ జ్వలన జాల వినిర్గమ దుస్సహంబుచే సమదసురేంద్ర ముక్తకులి శక్షతి చే ఉచితంబు ప్రాణఘాతము హిమవత్కుమారునకు తండ్రి నిశాత శతారపాతకేదమున మునుంగుచున్న తరి తా జలరాశించురంగ అర్హమే. పర్వతరాజైన హిమవంతుని కుమారుడైన మైనాకుడు స్వర్గాధిపతి అయిన దేవేంద్రుడు ప్రయోగించిన వజ్రాయుధము నిప్పులను చిమ్ముకుంటూ వస్తున్న ఆ వజ్రాయుధపు దెబ్బకు మరణించినను ఒకింత మేలుగాని ఆ వజ్రాయుధపు దెబ్బచే మూర్ఛపోయిన తన యొక్క తండ్రిని వదిలిపెట్టి తన ప్రాణాలను ఎలాగైనా రక్షించుకోవాలని సముద్ర గర్భములోకి ప్రవేశించి దాగుకొనుట తగినదేనా అని భావము. గుణమణికని అగుపూరుసమని ధరణికి రవణముగా అమర్చిన విధి ఆ గుణవంతుని వ్యసంతుని మినా గుణహీనునింకాగా ఎన్నుకొనరే దాతన్. శ్రేష్టమైనట్టి గుణములకు నిధి అయిన పురుష శ్రేష్ఠుడిని ఈ భూమికి అపూర్వముగా సృష్టించినది ఆ బ్రహ్మయే కదా. సత్వరమే ఆ మానవుణ్ణి నిర్మూలన చేసేది కూడా ఆ విధాత అయిన బ్రహ్మయే కదా. ఇట్టివి పరిశీలించి చూడగా ఎటువంటి వారైనా ఆ బ్రహ్మదేవుని గుణహీనునిగా లెక్కించెదరు కదా అని భావము.
మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోపై మీకున్న అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. క్రింద ఉన్న గంట సింబల్ని నొక్కండి.